అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ మాత్రే శ్రీమాత ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితాపరభటారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియచేస్తున్నాను మౌనంగా ఉండటం అనేది మానవుడు తప్పక చేయవలసిన గొప్ప తపస్సు బిడ్డ కోపం వలన సమస్యలు మరింత పెరుగుతాయి తప్ప తరగవు మాట్లాడాల్సిన అవసరం ఉందని భావిస్తేనే మాట్లాడాలి లేదంటే మౌనంగా ఉండటం చాలా మేలుని కలిగిస్తుంది ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే జన సుఖినో భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్